పెండింగ్ బిల్లుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ విగ్రహానికి వినతి పత్రాలు అందించి నిరసన తెలిపారు. లంగర్ హౌస్ బాపుఘాట్ వద్ద గాంధీజీ విగ్రహానికి తెలంగాణ సర్పంచుల సంఘం JAC పిలుపుతో మాజీ సర్పంచులు వినతులు సమర్పించారు. గ్రామాల అభివృద్ధి కోసం పనులు చేస్తే బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం సరైంది కాదని JAC నేతలు పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బిల్లులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన వాటి పెండింగ్ బిల్లులు చెల్లించాలని గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసమే అభివృద్ధి పనులు చేసినాం. మా సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇచ్చి మాకు ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో మాకు న్యాయం అనిపించుకోవాలి కానీ అడుగడుగున అరెస్టులు చేసుకుంటూ మా సర్పంచుల బిల్లులు మాట్లాడితే మా గొంతులు నొక్కేయడం సరైంది కాదు. భట్టి విక్రమార్క గారు 10 లక్షల లోపు నాటిని చెల్లిస్తానని చెప్పిండు. ఎట్లా చెల్లిస్తాడు, ఏ విధంగా చెల్లిస్తాడు అనేది ఒక స్పష్టంగా లేదు. కాబట్టి ప్రభుత్వం మా సర్పంచుల సంఘాలను పిలిచి చర్చలు జరిపి మాకు న్యాయం చేయాలి, మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.